జేకేఆర్ గారి ఆధ్వర్యంలో రాజధాని రైతులకు అండగా రిల్లే నిరసన దీక్ష ముప్పై ఏదో రోజుకు చేరుకుంది ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు ప్రభుత్వం అయితే మండి వైకస్తూనే ఉన్నారు అన్నీ చూస్తూనే ఉన్నారు వాళ్ళు ఎంజాయ్ చేపించుకుంటూనే ఉన్నారు అయితే వాళ్ళు ఏమైతే అనుకున్నారో అదే చేస్తారు కానీ ప్రజలు అడిగినది ప్రజలకు అవసరమైంది చేయరు ఎందుకంటే మళ్ళీ ఓడిపోయిన వాళ్ళకి ఇష్టమే ఆ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు మళ్ళీ గెలవాలి మంచి పనులు చేయాలి అనే ఆలోచన కన్నా కూడా ఏదైతే మాసి మేము అనుకున్నదే జరగాలి లక్షల కోట్లు గడించాలి మేము రెండు వేల ఒకటి నుంచి కూడా తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర అని చెప్పి అటు ఒకసారి తగ్గిటం పొలాలు కొనుక్కోవటం మళ్ళీ అటు రేటు పెంచుకోవటం ఏడ తగ్గించటం ఏడ పొలాలు కొనుక్కోవటం ఈ విధంగా ఓ పదమూడు సంవత్సరాలు చేసి ఎట్టకట్ట ఈ రాయలసీమ ఈ రాయలసీమ నాయకులు చేసిన గొప్ప పని ఏంటంటే తెలంగాణ ఆంధ్ర ఎడగొడతాం అది అయిపోయింది సబ్జెక్ట్ మళ్ళీ రియల్ ఎస్టేట్ ఇక్కడ రెండు వేల పద్నాలుగు గెలిచిన కాడి నుంచి అందరూ కలిపి కూటమి కట్టుకొని గెలిచి మళ్ళీ ఇటు రాజధాని యూనివర్సిటీ అటు రాజధాని న్యూజువీడు అంటూ ఈ తుళ్ళూరులో ఐదు లక్షలు పది లక్షల పొలాలు కొనుక్కొని మళ్ళా ఇరవై ఐదు ఎకరం కవులు పది సంవత్సరాలు అంటూ రాజధాని తుళ్ళూరు అని ఎనా చేసుకొని లక్షల కోట్లు గడించారు వేల ఎకరాలు కొనుక్కో లక్షల కోట్లు గడించారు ఆ విధంగా అయిపోయింది మళ్ళా ఇంత కాదు మళ్ళీ జగన్ గారు గెలిచిన తర్వాత ఈడ రాజధాని ఒక సామాజిక వర్గ రాజధాని అని మళ్ళా ఒక దుష్ప్రచారం లేపి విశాఖ మొత్తం పొలాలు అమ్ముకొని విశాఖలో సౌగ్గా ఉన్నాయని చెప్పి కొనుక్కొని మూడు రాజధానులు అన్నారు మళ్ళీ అక్కడ రిలీజ్ చేసుకున్నారు అంటే ఇది ఒకళ్ళు కాదు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నలభై పర్సెంట్ అధికార పార్టీ అరవై పర్సెంట్ రియల్ ఎస్టేట్ చేసుకోవటానికి ఇది ఎప్పటికప్పుడు ఒక కొత్త డ్రామాలు అనమాట ఇది ఎవరంటే మిగతా నాయకులు ఎవరు లేరు పార్టీలు లేవు అడగరు మనల్ని ఏం చేస్తారో మన ఇష్టానుసారం చేసుకొని పోదాము అని ఒక స్వార్థం రాజకీయాల కోసం ఈ విధంగా చేసుకుంటూ పోతే ఈ ప్రశ్నలను ఎవరు అడగాలి మరి జగన్ గారు మూడు రాజధాని అనుకుంటారు ఇలా పదకొండు సీట్లు వచ్చి నాకెందుగా నాకు ఇష్టం రాజధాని ఒక మాట అనొచ్చుగా మరి అంటే ఇప్పుడు అందరు కలిసి రేట్లు తగ్గించేసి ఏడు కోట్లు అయింది కదా ఎందుకు ఏడు కోట్లది పది పర్సెంట్ ఒక డెబ్బై లక్షలు అరవై లక్షలు వేసేసుకొని మళ్ళీ కొనుక్కొని అప్పుడు చెప్పుకొని మళ్ళీ పది ఇరవై ముప్పై నలభై యాభై కోట్లు అమ్ముకోవాలనే ఆలోచన హైటెక్ సిటీ కట్టినప్పుడు అదే పరిస్థితి హైటెక్ సిటీ కట్టి హైటెక్ సిటీ కట్టారు అంటారు బాగుంటారు ఎవరి కోసం కట్టారు ఏ సామాజిక వర్గం కోసం కట్టారు ఎవరికి వచ్చిన ఉద్యోగాలు దాంట్లో చెప్పండి అక్కడ హైటెక్ సిటీ కట్టించుకొని ఉద్యోగాలన్నీ ప్రపంచం అంతా వెళ్ళి తెచ్చుకొని ప్రపంచంలో ఉన్న ఆదాయం మొత్తం తెచ్చి పడేసుకొని వాళ్ళు తప్పితే ఎవరికైనా ఉపయోగాలు ఉండయా ఉండ వాస్తవం మాట్లాడితే ఎవరికైనా బాధగానే ఉంటుంది వాస్తవాల కాదా ఒక్కసారి ఆలోచించండి దాదాపు తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు ఏ సమాజ వర్గాల్లో ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఈ తర్వాత ఈ కాలంలో ఏ సమాజ వర్గాలకు ఎన్ని లక్షల కోట్ల ఆస్తులు అయినాయి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ చెప్పండి ప్రజా సొమ్ము దోసుకోవడం కదా ప్రజల ప్రజాస్వాము దుర్నియోగం కదా ఎన్ని ఎన్ని అవినీతులు ఏంటంటే ఎవరు మాట్లాడరు అపోజిషన్ వాళ్ళు మాట్లాడరు